Welcome to my channel Koustubham.
ఎన్ని పరిస్థితులు మనసును కలవరపెట్టినా సహనశీలుడు ఎప్పుడూ పరధ్యానంలో పడడు. యవ్వనం, సంపద మరియు వయస్సు తామర ఆకులపైన నీటి బిందువుల వలె స్థిరంగా ఉండవు. అజ్ఞానం, అభిరుచి మరియు స్వార్థపూరిత పనులు బంధాలను తొలగించగలవు. అనారోగ్యమనేది ఔషధం అని చెప్పటము ద్వారా నయము కాదు, కానీ ఔషధము సేవించటము ద్వారా తగ్గుతుంది. పుట్టడం, పెరగటం, కోరినది లభించకపోవటం, మరణించడము అన్నీ బాధలే. ఇవి లేకుంటే జీవితం లేదు. మృత్యువు ఆసన్నమైనప్పుడు వ్యాకరణ సూత్రాలు నిన్ను రక్షించలేవు. నిజానిజాలనేవి నీవు నీ కండ్లతో చూడటము వలన మాత్రమే గ్రహించగలవు, కానీ నీకు గల ఎంతో తెలివితేటల వలన కాదు. నీవు ప్రతిసారి నీలో ఉన్న చెడు ఆలోచనలను త్రోసిపుచ్చుతున్నావంటే మంచి ఆలోచనలకు స్థలం కల్పించుతున్నావన్నమాట. ఒక తెలివిగల మనిషిని ఒక మామూలు మనిషి ఇలా ప్రశ్నిస్తాడు, జీవితానికిఅర్థమేమిటి అని. జీవితము దానంతట దానికి ఏమీ అర్థం లేదు. జీవితానికి ఒక అవకాశము జీవితాన్ని అర్థం చేసుకోవటానికి అని.
Thanks for watching. Like, share and subscribe my channel.